ఆదివారం పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి జీవితంలో ఎలాంటి పరిణామాలు ఉంటాయి, వారి స్వభావం ఏంటి, అసలు ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు అంటారు?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, వార ప్రభావం ఉంటుంది, ఉండదని కాదు. వాళ్ళు ఆ లక్షణాలు ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే దానికంటే ముఖ్యంగా లగ్నము అంటారు. అంటే వారు ఏ లగ్నంలో పుట్టారు, ఆ లగ్నానికి ఏ గ్రహాలు ఉన్నాయని కూడా చూసుకోవాలి. అయితే ఇక్కడ వారం కనుక చూసుకున్నట్లయితే మీరు ఆదివారం అడిగారు కాబట్టి వారానికి అధిపతి రవి. రవి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. రవి లక్షణాలు అంటే ఏమిటి? వీళ్ళకి కొంచెం హెల్త్ మీద కాన్షియస్ ఉండడము, కొంచెం అధికారికంగా ఉండడం, అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీలు ఎక్కువగా ఉండడం, కనుసైగలతోనే అవతల వాళ్ళని రూల్ చేసేటువంటి తత్వం ఉండడం, కొంచెం అంటే మరీ కింద పడిపోతున్నా సరే వీళ్ళు అంటే I mean నేను అనేది ఏంటంటే యూనిక్నెస్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో, యూనిక్నెస్ ఎక్కువగా ఉండడం.
ఓకే.
అలాగే సహజంగా ఆదివారం పుట్టిన వారికి మీరు చూసుకున్నట్లయితే వాళ్ళ శరీర తత్వం కూడా కాస్త వేడెక్కువగా ఉంటుంది. ఓకే, దాంతోపాటు సహజంగానే కొంత డాక్టర్ లక్షణాలు ఉంటాయి. అంటే ఏదైనా వెంటనే దాన్ని గుర్తించడం, కొంచెం రాజకీయ నాయకులతో వీళ్ళకు ఉండేటువంటి సర్కిల్ కూడా కొంతవరకు ఎలా అంటే కొంచెం బాగా లైఫ్లో కొంచెం రెప్యుటేటెడ్ పర్సన్స్తో కనెక్టివిటీస్ ఉండడం, ఇవి ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట ఆదివారంలో పుట్టినటువంటి వారికి.
ఓకే.
అయితే ఇది కొంతవరకు ప్రభావం చూపిస్తే, అదే మళ్ళీ వీళ్ళు ఉదాహరణకి ఆదివారము ప్లస్ మేషలగ్నంలో జన్మించారు. ఇప్పుడు మేషలగ్నానికి అధిపతి, మేషలగ్నం అంటున్నా సారీ, సింహలగ్నంలో జన్మించారు. సింహలగ్నానికి అధిపతి రవి కనుక మేషంలో వెళ్ళి కూర్చున్నాడు, ఎగ్జాల్టెడ్, ఇంకొంచెం పెరుగుతుంది. అంటే ఇంకొంచెం లైఫ్లో ఇంకా బాగా మంచి స్టేజ్కి వెళ్ళడం. ఈ రవి వీళ్ళకి ఉదాహరణకి ఆదివారం జన్మించారు, ఎట్ the same time ఈ రవి వెళ్ళి ఎవరితో కలిసి ఉన్నారు, ఓన్ హౌస్లో ఉన్నాడా, సింహరాశిలోనే ఉన్నాడా రవి, ఇంకొంచెం అంటే వాళ్ళని మనం పట్టుకోవడం కష్టం అవుతుంది. అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతూ ఉంటాం. అలా కాకుండా కుజుడితో కలిసి ఉన్నాడు, ఇంకొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏంటి, ఒక అగ్నితత్వ గ్రహము దాని యొక్క ఎనర్జీస్ని ఎంత పెంచుకుంటుంది అనే దాని మీద ఉంటుంది.
అవును.
ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక వ్యక్తి జిమ్కి వెళ్ళి బాగా ఎక్సర్సైజ్ చేశాడు, స్ట్రాంగ్ అవుతాడు ఆటోమేటిక్గా.
అవును.
ఏ జిమ్కి వెళ్ళకుండా అలా తిని పడుకుంటూ ఉన్నాడు, వీక్ అయిపోతాడు. అంటే ఏమిటి, మనం ఈ వ్యక్తి వెళ్ళి ఎటువంటి యాక్టివిటీస్ చేస్తున్నాడో దాన్ని బట్టి ఆ వ్యక్తి ఎలా అయితే బిల్డ్ అవుతాడో సేమ్ యాజ్ it is ఈ గ్రహము, ఈ ఆదివారం పుట్టాడు మనిషి, లగ్నం కూడా సింహలగ్నం అయింది, అదే ఇంకొక పాపగ్రహంతో అంటే ఇంకో అగ్రెసివ్ని ఇచ్చేటువంటి గ్రహంతో కలిసింది, వాళ్ళకి అగ్రెసివ్నెస్ నేచర్ పెరుగుతుంది.
అవును. అవును.
దాన్ని బట్టి మనం జ్యోతిష్ శాస్త్రంలో ఈ వ్యక్తి ఏమిటి, వ్యక్తిత్వం ఏంటి అన్నప్పుడు అది నీచబడిందా, ఉచ్చలో ఉందా. చాలామంది ఏం చేస్తారు, ఆదివారం పుట్టాను కదండి అందుకని నేను కెంపు పెట్టేసుకుంటా అంటారు. కానీ ఎప్పుడు కూడా ఒక రత్నం ఆదివారం పుట్టినందుకు కెంపు పెట్టేసుకోవడము, సింహలగ్నంలో పుట్టాను కాబట్టి నేను కెంపు పెట్టేసుకుంటాను అనుకోవడం కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ పర్సనల్ చార్ట్లో కెంపు పెట్టుకునేటువంటిది చాలామంది ఏంటంటే కెంపు అంటే పేరు ప్రఖ్యాతులను ఇస్తుంది కదండి, అందుకే నేను పెట్టేసుకుంటానంటే అందుకే నాకు నేమ్ అండ్ ఫేమ్ వచ్చేస్తుంది అనుకుంటారు. అది పూర్తిగా తప్పు. ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి షుగర్ లేని వ్యక్తికి షుగర్ ట్యాబ్లెట్ వేసాం, ఏమవుతుంది? లో షుగర్ అయిపోతుంది.
అవును.
అవునా కదా?
అవును, ఎందుకంటే షుగర్ లేదు కాబట్టి.
లేదు కదా, లో షుగర్ అయిపోతుంది. అదే షుగర్ ఉన్న వ్యక్తి చక్కెర తింటే హై షుగర్ అవుతుంది.
పెరిగిపోతుంది, అవును.
అంటే ఏమిటి, ఫస్ట్ మీకు ఏం కావాలో అది వేసుకోవాలి, అది మీరు మెయిన్గా తీసుకోవాలి అక్కడ.
అవును,
ఇప్పుడు ఏమంటే నాకు షుగర్ లేదు కాబట్టి షుగర్ ట్యాబ్లెట్ పనికి వస్తుంది అనుకుంటే అది తప్పది కదా, తగ్గిస్తుంది.
తగ్గిస్తుంది, అది పెంచదు.
అలాగే కెంపు ఎవరు పెట్టుకోవాలి, ఎందుకంటే రవికి కెంపుకి సంబంధం ఉంటుందండి. ఎవరి జన్మజాత చక్రంలో అయినా వాళ్ళకి రవి శుభుడే అయ్యి బలం తక్కువగా ఉన్నప్పుడు ఒకటి పెట్టుకోవాలి కెంపు, గుర్తుపెట్టుకోండి. రెండవది, ఆల్రెడీ వీళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ యోగం ఉంది జన్మజాతకంలో, రవే గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నాడు. ఎందుకంటే ఆదివారము పుట్టిన వాళ్ళకి మ్యాక్సిమం గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఛాన్సెస్ కొంచెం ఎక్కువగా ఉంటాయి అందరికంటే కూడా.
ఓకే.
అధికారులతో కొంచెం స్నేహం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రవి బాగుండాలి. ఇక్కడ ఎంతసేపు ఆదివారం పుట్టానంటే నాకు అందరూ అధికారులు అందరూ బాగుంటారు అనుకుంటే కాదు, ఆదివారం పుట్టినటువంటి రోజు అధిపతి బాగుంటేనే మళ్ళీ అవన్నీ కూడా, బాగోకపోతే వాళ్ళతోనే ఇబ్బంది కూడా ఉంటుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆదివారం పుట్టాం అంతా బాగుంది అంటే రైట్, నా సన్ బాగున్నాడు, నాకు అధికారులతో బాగుంటుంది, తండ్రితో బాగుంటుంది, పితృదేవత అనుగ్రహం బాగుంది. ఎందుకంటే పితృదేవతల యొక్క అనుగ్రహం లేదన్నా పితృదోషాలు వస్తున్నాయన్నా ఇక్కడ సింహరాశి పాడైనా రవి పాడైనా పితృదోషాలు వస్తాయి. పితృదోషం వల్ల ఏమిటి అంటే మీకు జరిగేటువంటి ముందు మనకి చూడండి వంశం యొక్క అభివృద్ధి ఆగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటి, అయ్యో పితృదోషం ఉందన్నారు కానీ కెంపు పెట్టేసుకుంటా అంటారు. అలా పెట్టుకోకూడదు. వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఒకవేళ రవి ధనాన్ని ఇచ్చే కారకుడు, ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు, సక్సెస్ని ఇచ్చే కారకుడు, ఉద్యోగాన్ని ఇచ్చే కారకుడు అయినప్పుడు మీకు అందులో బాగుంది, భాగ్యాన్ని ఇస్తున్నాడు, అప్పుడు మీరు ధరించాలి. అలా కాకుండా ఏదో రవి అన్నారు కదా నేను ఆదివారం పుట్టాను కదా పోయి కెంపు పెట్టేసుకుంటాను.
అవును.
దీనివల్ల ఏమవుతుందంటే ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్ లాగా షుగర్ లేని వ్యక్తి షుగర్ ట్యాబ్లెట్ వేసేసుకున్నట్టుగా ఇంకా షుగర్ రాదేమో అనుకొని ఉన్న షుగర్ తగ్గిపోద్ది.
అవును.
<laughs> ఇలాంటి మిస్టేక్స్ చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఆదివారం పుట్టిన వారికి ఎక్కువగా సూర్య నమస్కారాలు చేసుకోవడము, సూర్య ఆరాధన చేయడము, సుదర్శన హోమం చేయించుకోవడము, అదేవిధంగా రోజు సూర్యుడికి అర్ఘ్యం అందరూ వదలాలి సూర్యుడికి అర్ఘ్యం అనేటువంటిది. కాకపోతే ఆదివారం పుట్టిన వారికి మరింత బలాన్ని ఇస్తుంది, ఎందుకంటే ఆ వార అధిపతి కదా.
అవును.
అలాగే వాళ్ళకి సూర్యుడు బాగున్నాడు అనుకోండి, సూర్య హోరల్లోనే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. మనకి రోజుకి ప్రతి హోర 3 సార్లు రిపీట్ అవుతుంటుంది, కొన్ని 4 సార్లు కూడా రిపీట్ అయ్యి ఉంటాయి. ఆ 3 సార్లు రిపీట్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఏదైనా ముఖ్యమైన అంశం ఏదైనా చేయాలి ఇంట్లో, ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాలి, అప్పుడు సూర్యహోర బాగా పనికొస్తుంది. ఈ హోర విజ్ఞానం వేరే. మళ్ళీ సూర్యహోరలో ఏం చేయాలని చెప్తుంది శాస్త్రము అంటే, నువ్వు ఏదైనా ఒక గవర్నమెంట్ వ్యక్తిని కలుస్తున్నావు, గవర్నమెంట్ పనులు అవ్వాలని వెళ్తున్నావు, సూర్యహోరలో చేసుకోవచ్చు. లేదా తండ్రికి సంబంధించిన కొన్ని పనులు చేయించుదాం అనుకుంటున్నాం, సూర్యహోరలో చేయొచ్చు. రాజకీయ నాయకులను కలుస్తున్నాం, సూర్యహోరలో మీరు పని చేసుకోవచ్చు. అంటే సూర్యుడి యొక్క శక్తి ఎంత బాగుంటే మీకు అంత అధికారాన్ని, అంత హోదాని, అంత పేరు ప్రఖ్యాతల్ని ఇస్తుంది.
ఓ
సో సన్ బాగున్నాడు, ఆదివారం పుట్టాడు ఆ జాతకుడు, ఖచ్చితంగా పేరు ప్రఖ్యాతలు చక్కగా తెచ్చుకుంటాడు. అదే సన్ వీక్గా ఉన్నాడు, ఆదివారం పుట్టాడు కానీ పెద్ద పేరు ప్రఖ్యాతలు రావట్లేదండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. ఆయన డే లార్డ్ ఎప్పుడైతే స్ట్రాంగ్ అయ్యాడో ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ అద్భుతంగా ఉంటుంది.
ఓకే గురువు గారు, ఆదివారం పుట్టిన వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్తూనే ఉన్నారు. కానీ అందులో కొన్ని నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆదివారం పుట్టిన వాళ్ళకంటే ప్రత్యేకించి సూర్య నక్షత్రాలు ఏముంటాయి అసలు?
అవునండి. కృత్తిక అమ్మ, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు సూర్య నక్షత్రాలు. అయితే ఇందులో మీకు నక్షత్రం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కత్తెరలు అంటారు చూసారా, ఇప్పుడు కత్తెరలు నడుస్తున్నాయి ఆల్రెడీ మనకి.
అవునవును.
అంటే కృత్తికా నక్షత్రం మీద రవి నడిచేటప్పుడు దాన్ని కత్తెరలు అంటారు. ఎప్పుడైనా కత్తెరలు నడిచేటప్పుడు ఎందుకు మనం ఏ ముఖ్యమైన పనులు చేస్తాం అంటే చేయము అంటే కృత్తికా నక్షత్రం కత్తెర ఆకారంలో ఉంటుంది. అంటే మనం ఆ టైంలో ఏదైనా ప్రారంభిస్తే కత్తెర అవుతుంది. అలానే కృత్తికా నక్షత్రంలో పుట్టినవాడు అన్నింటినీ కట్ చేస్తాడని కాదు దాని అర్థం. ఇది ఒక మిత్తు ఉంది, అందుకే ఈ విషయం చెప్పి తీసుకొచ్చాను నేను మీకు.
<laughs> అంతే.
కృత్తికా నక్షత్రంలో పుడితే అది ఒకటో పాదంలో పుడితే ఒక ఫలితం, ఆ వ్యక్తి యొక్క ఫాదర్ బాగా కోపంగా ఉంటాడని చెప్పొచ్చు. 2, 3, 4 పాదాల్లో పుట్టిన వ్యక్తి వాళ్ళ ఫాదర్ కొంచెం కళా సంబంధించిన ఇంట్రెస్ట్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు కృత్తికా కాకుండా ఉత్తరాషాఢ పుట్టారనుకోండి, ఉత్తరాషాఢలో ఉత్తరా నక్షత్రంలో పుడితే వాళ్ళ ఫాదర్కి ఏదైనా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్, ఎందుకంటే సన్ is the father కారకుడు. అలా కాకుండా ఉత్తరాషాఢలో పుడితే ఫాదర్ కొంచెం ఎంతైనా సరే లైఫ్లో అప్ అండ్ డౌన్స్ బాగా చూస్తారనొచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఆ నక్షత్రం పుట్టడం ఒక ఎత్తు, ఆ నక్షత్రంలో రవి ఉండడం ఒక ఎత్తు. రవి కనుక ఈ నక్షత్రాల్లో ఉంటే ఫాదర్కి ఈ లక్షణాలు వస్తాయని మనం చెప్పొచ్చు. అది.
ఓకే గురుగారు, గొప్పగా వివరించారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.